మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ మాసం డిసెంబర్ మాసానికి సంబంధించి అంటే మనం ఇక్కడ చూసినట్టయితే కనుక ఈ యొక్క 2024 సంవత్సరంలో చివరి మాసం డిసెంబర్ మాసానికి వచ్చేసాం అప్పుడే. సో డిసెంబర్ మాసంలో ముఖ్యమైన మేజర్ ఈవెంట్స్ మనం చూస్తే కనుక 7వ తారీఖు సుబ్రహ్మణ్య షష్ఠి ఉంది, 28 శని త్రయోదశి ఉంది, 29 మాస శివరాత్రి ఉంది. కాబట్టి మన పండుగలు ఈ నెల ప్రతి నెల చాలా బాగుంటాయి అని ఈ నెల కొంచెం మేజర్ ఈవెంట్స్ ఇవే ఉన్నాయి. సో అలాగే ఇక్కడ మనం చూస్తే కనుక డిసెంబర్ 7వ తారీఖు నుంచి కుజుడు వక్రించడం అనేది మనం ఇక్కడ మేజర్గా తీసుకోవాల్సిన విషయం. కుజ స్తంభన గురించి మనం చెప్పుకున్నాం కదా ఆల్రెడీ. కుజస్తంభన అంటేనే అదే ఇప్పుడు కుజుడు వక్రించడం డిసెంబర్ 7 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా అలాగే బుధుడి యొక్క వక్రత్యాగం కూడా, బుధుడు కూడా ఆల్రెడీ వక్రించున్నారు. బుధుడి యొక్క వక్రత్యాగం కూడా డిసెంబర్ 16తో బుధుడి యొక్క వక్రత్యాగం అవుతుంది. ఇక రవి యొక్క మార్పు, శుక్రుడి యొక్క మార్పే మనకు మేజర్గా కనిపిస్తుంది. ఎందుకంటే గురుడు వక్రించి ఉండటం, కుజస్తంభన జరగడం, బుధుడు కూడా వక్రించి ఉండటం, సో లాంగ్ టర్మ్గా ఉండే శని రాహుకేతువులు ఎటు ఆ ప్లేస్లోనే ఉంటాయి కాబట్టి మేజర్ గ్రహాల్లో పెద్ద ట్రాన్సిటల్ చేంజెస్ అయితే పోయిన మాసానికి ఈ మాసానికి పెద్ద లేవు. కానీ ఇక్కడ మనకి శుక్రుడి యొక్క మార్పు ఈ నెలలో మొత్తంగా శుక్రుడి మార్పు ఒకటి, అలాగే రవి 15వ తారీఖు నుంచి ధనుసు రాశిలోకి రావడం ఒకటి, రవి శుక్రుల యొక్క మార్పు మాత్రమే మనకి ఈ మాసంలో కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా ఈ గ్రహ స్తంభంలో కానివ్వండి, ఈ గ్రహ గోచారాల ఆధారంగా సో ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఈ యొక్క డిసెంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది మనం ఇప్పుడు చూద్దాం. మిథున రాశి వారికి సంబంధించి చూద్దాం. మిథున రాశి వారికి సంబంధించి మనం చూసినట్టయితే కనుక ఈ రాశికి సంబంధించి యోగిస్తున్న గ్రహాలు ఈ మాసంలో డిసెంబర్ మాసంలో షష్టమంలో రవి, షష్టమంలో బుధుడు, అష్టమంలో శుక్రుడు, దశమంలో రాహు. మొత్తంగా ఈ రాశికి 4 గ్రహాల యొక్క అనుకూలత చక్కగా స్పష్టంగా మనకి కనిపిస్తుంది మిథున రాశి వారికి సంబంధించి.
ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా ట్రబుల్ షూటింగ్స్ మీద ఎక్కువ వీళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఎందుకంటే అసలు రాశ్యాధిపతిని బుధుడే వక్రించి ఉండటం. ట్రబుల్ షూటింగ్స్ అంటే ఏంటి అర్థం? అది ఆరోగ్య సమస్య కావచ్చు, కోర్టు వ్యవహారం కావచ్చు, ఏదైనా ఒక విషయంలో వచ్చిన సమస్య కావచ్చు, మీకు న్యాచురల్గా ఇబ్బంది పెడుతున్న ఒక విషయం కావచ్చు. సో దీన్ని దాటుకుని ముందుకెళ్ళాలి ఫస్ట్ అనేది ఏదైతే మీకు ఇబ్బంది కలిగిస్తున్న విషయాలు ఉంటాయో వాటి మీద మీరు మోర్ ఫోకస్ పెట్టే ఆస్కారాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. అయితే ఎప్పుడైతే షష్టమ స్థానంలో ఉన్న బుధుడు కూడా చక్కగా అనుకూలిస్తారు. అంటే ఎక్కువ మీ శత్రువుల మీద, కాంపిటీటర్స్ మీద, కాంపిటీషన్ మీద మీ యొక్క వ్యూ అనేది, ఆస్పెక్ట్ అనేది ఎక్కువగా ఈ మాసం మనకు కనిపిస్తుంది. ఎందుకంటే 15వ తారీఖు ఇక్కడ డిసెంబర్ 16వ తారీఖు వరకు కూడా బుధుడు వక్రలో ఉండి 6th హౌస్లో నుండి మళ్ళీ వక్రత్యాగం చేసి స్ట్రైట్ ఫార్వర్డ్లోకి రావటం. కాబట్టి సమస్య ఎదురవటం, ఆ సమస్య గురించి ఆలోచించడం, దానికి సంబంధించి మొత్తం ఏం చేయాలి ఏంటి ఒక రకమైన ప్రణాళికలు చేసుకోవటం ఫస్ట్ 2 వారాలు, తర్వాత దాన్ని ఓవర్కమ్ అవ్వటం. సో ఈ ఆస్పెక్ట్ అనేది మనకు ఎక్కువగా మిథున రాశి వారికి కనిపిస్తున్న విషయం. దీనిలో ముఖ్యంగా ఈ షష్టమ స్థాన బుధ సంచారం గురించి ఏం చెప్తారంటే, వస్త్రలాభో ధాన్యలాభో మనోధృతి విద్యా వినోద సౌఖ్యంచ రిపుస్థానగతే బుధే. సో ఎప్పుడైతే బుధుడు ఈ యొక్క 6వ స్థానం షష్టమ స్థానంలో ఉంటారో ఆయన నూతన వస్త్ర ప్రాప్తినిస్తాడు, ధనధాన్యాభివృద్ధినిస్తాడు, మంచి మనోధైర్యాన్ని ఇస్తాడు, విద్యాగోష్ఠి, శాస్త్రగోష్ఠి అంటే ఇక అనేకమైన విషయాల్లో వినోదాన్ని. ఎక్కువ బుధుడు హిలేరియస్ ప్లానెట్, ఎక్కువ చమత్కార ప్రియుడు యాక్చువల్గా, కామెడీ. సో కాబట్టి వినోద కార్యక్రమాల్లో పాల్గొనే ఆస్కారాలని అండ్ అలాగే శాస్త్ర గోష్ఠిని, అలాగే విద్యాగోష్ఠిని, ఎక్కువ సమస్యకు సంబంధించిన విషయాల్లో బుద్ధి బలంతో, ఏది కండబలంతోనూ గొడవ పడటంతోనూ కాదు, బుద్ధి బలంతో, బుద్ధి వివేకంతో, బుద్ధిని ఉపయోగించి శత్రువులను జయించడం. సో వీళ్ళది వేరే టెక్నిక్ మిథున రాశిదంతా యాక్చువల్గా. సో దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంది. అలాగే రవి యొక్క సంచారం కూడా మొదటి 2 వారాలు వీళ్ళకి 6th హౌస్లో జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ 6th హౌస్లో రవి బుధుల యొక్క సంచారం ఏదైతే ఉందో తప్పకుండా ఏంట్రా చక్కగా మొక్కకి అంటుకట్టినట్టు అంత శ్రద్ధగా అంటారు సరే, అలాగా వచ్చిన సమస్యని వీళ్ళు ఎక్కువ రుణ రోగ శత్రుస్థానం అనే స్థానంలో ఈ గ్రహాలు అప్పుల బాధకు సంబంధించి కావచ్చు, శత్రుపీడకి సంబంధించి కావచ్చు, కాంపిటీటర్స్ కావచ్చు, కన్ఫ్లిక్ట్స్ వివాదపరమైన కోర్టు కేసులకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, అంటే చాలా వరకు గతంలో ఆగిపోయిన డబ్బులు రాబట్టుకునే విషయాల్లోనూ, అది మీ సర్వీస్ ఓరియంటెడ్గా అయినా సరే, మీ సర్వీసులో ఇప్పుడు సర్వీస్లో ఉన్న వాళ్ళైనా సరే చక్కగా మంచిగా పెర్ఫామ్ చేసే ఆస్కారాలు ఈ యొక్క కాంబినేషన్ మనకు చెప్తుంది. ఒక మాటలో చెప్పాలంటే.
అలాగే ఈ రాశికి సంబంధించి మేజర్గా మనం చూసినట్టయితే అష్టమ స్థానంలో కూడా శుక్రాచార్యుల వారి యొక్క గోచారం జరుగుతుంది. అష్టమంలో అన్ని గ్రహాలు కొంచెం యోగించవు, కానీ శుక్రుడు యోగిస్తారు. మంచి దాంపత్య సౌఖ్యం ఉంటుంది. అదేవిధంగా అదర్ సోర్సెస్ ఆఫ్ ఇన్కమ్కి సంబంధించి పార్ట్నర్ వెల్త్ కావచ్చు, ఇంట్లో అత్తగారు మామగారు సపోర్ట్ కావచ్చు. సో వీటి విషయాల్లో కూడా కొంత మీకు కొంత మెరుగైన ఫైనాన్షియల్గా కొంత అదర్ సోర్సెస్ నుంచి వచ్చే డబ్బుల నుంచి కూడా వెసులుబాటు ఉండటం వల్ల ఫైనాన్షియల్గా కొంత మీకు ఊరట కలిగించే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ద్వితీయ స్థానంలో కుజస్తంభం జరుగుతుంది. ఏదో ఒక విషయంలో కంటిన్యూస్గా మీకు పేమెంట్స్ జరపాల్సి వచ్చే ఆస్కారాలు ఈ రాశి రీత్యా మనకు కనిపిస్తున్నాయి. అది కుటుంబంలో ఉన్న వ్యక్తుల యొక్క ఆరోగ్య సమస్యల రీత్యానా, లేకపోతే ఇంకో సమస్య రీత్యానా, ఏదైనా సరే కంటిన్యూగా పేమెంట్స్ జరిపే ఆస్కారాలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో కాబట్టి ర్యాష్ స్పెండింగ్ తగ్గించుకోవటం, ర్యాష్ స్పెండింగ్ని తగ్గించుకోవడం, ర్యాష్ స్పీచ్ని తగ్గించుకోవటం ఇక్కడ మెయిన్గా వీళ్ళు చేయాల్సిన పని. ఈ యొక్క ర్యాష్ స్పీచ్ ఆరు ర్యాష్ స్పెండింగ్ వల్ల అనవసరంగా కుటుంబంలో నాన్నగారితో కూడా కొంతవరకు డిఫరెన్సియేషన్స్ వచ్చే ఆస్కారాలు, స్పీచ్ వల్లే ఉండే ఆస్కారాలు మనకి మేజర్గా ఇక్కడ కనిపిస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి. సో అలాగే ఇక్కడ బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కనుక చూసినట్టయితే కనుక వ్యాపార రీత్యా ఖర్చులు ఉంటాయి, వ్యాపార రీత్యా చాలా దూర ప్రయాణాలు చేయాల్సి వచ్చే ఆస్కారాలు ఉంటాయి. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడి అంతా కూడా ఊరిని ఇంత పెట్టుబడి పెట్టాం కానీ చివరికి ఏం మిగలకుండా వెంటనే ఏమైందో రిటర్న్ వస్తుందో లేదో తెలియదు కానీ ఖర్చులు మాత్రం బాగా అవుతున్నాయి అనేటట్టు ఉంటుంది. So at the same time profession రీత్యా కూడా, ఉద్యోగపరమైన విషయాల రీత్యా కూడా మీకు మెయిన్ దశమ స్థానంలో రాహు యొక్క సంచారం చక్కగా అనుకూల ఫలితాన్ని వస్తుంది ప్రొఫెషన్కి పరమైన విషయాల్లో. కానీ గురుబలం లేకపోవటం వల్ల కొంచెం మీకేంటంటే ఇక్కడ మీరంటే కొంచెం చిన్న చూపుగా ఉన్నట్టుండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. సో దీని ద్వారా గురుబలం లేకపోవటం అంటే ద్వితీయ స్థానంలో కుజుడు యొక్క స్తంభన మనకు కనిపిస్తూ ఉంది. సో దీనివల్ల కొంతవరకు ఉద్యోగ ప్రయత్నాల్లో కొంత కష్టం ఎక్కువ అవుతూ ఉన్నా కూడా, అంటే రాత్రి సమయాల్లో పనిచేయాల్సి రావడం, నైట్ షిఫ్ట్లు పడడం కావచ్చు, లేకపోతే ఎక్కువ సమయానికి మించి పనిచేయాల్సి రావడం కావచ్చు, ఉద్యోగంలో అబ్బా ఇంత కష్టం ఎప్పుడు పడలేదురా అన్నట్టు ఉండొచ్చు పరిస్థితులు. బట్ ఇది న్యాచురల్ ట్రాన్సిట్లో ప్రస్తుతం ఉన్న దీని వరకే అనుకోండి. శుభగ్రహం ఎంతైనా గురుడు వ్యయంలో ఉన్నప్పుడు శుభమూలకమైన వ్యయాన్ని చేస్తాడు, కానీ ఎప్పుడు కూడా ఆయన చెడు చెయ్యడు. కాబట్టి పెట్టగా తప్పని పరిస్థితుల్లో అవసరమైన ఖర్చులే పెరుగుతుంటాయి. సో కాబట్టి మిథున రాశి వాళ్ళకి సంబంధించి మనం మేజర్గా చూస్తే ఇక్కడ ఈ రాశికి కుజుడి ద్వితీయ స్థాన సంచారం, వ్యయస్థ గురు సంచారం, ఈ రెండు కూడా కొంచెం ఇబ్బంది కలిగించే విషయాలుగా మనకు కనిపిస్తున్నాయి. సో గురుబలం పెంచుకోవటం కోసం చక్కగా దేవానాంచ ఋషినాంచ చదువుకోవటం, గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవటం, అలాగే కుదిరితే కనుక కేజీంపావు శనగలు, ఒక ఎల్లో క్లాత్ గురువారం పూట దానం ఇచ్చుకుంటూ ఉండటం. ఈ గురుడు ట్రాన్సిట్ వేన్లో ఉన్నంతసేపు వాక్స్థానంలోనే కుజుడు ఉన్నాడు. సో కాబట్టి ఆ బ్యాడ్ వర్డ్స్ కావచ్చు, ర్యాష్ స్పీచ్ కావచ్చు, ఏదైనా దీనివల్ల కుటుంబంలో అనేకమైన సమస్యలు, అనవసరమైన చికాకులు, డామినేటింగ్ నేచర్ వల్ల ఏంటి అలా మాట్లాడుతున్న పెద్ద చిన్న లేకుండా అని ఒక రకమైన కన్ఫ్లిక్ట్స్ కూడా క్రియేట్ చేసే ఆస్కారాలు ఉంటాయి ఈ యొక్క స్పీచ్లో ఉన్న, స్పీచ్ హౌస్లో ఉన్న కుజుడు వల్ల వాక్స్థానంలో ఉన్నాడు. సో కాబట్టి అదేదో సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన అవి చదువుకోవటము, సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చేసుకోవటం కానీ, ధరణి గర్భ సంభుతం కుజనవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం కానీ వీళ్ళకి ఇంకా మంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది. సో నిజంగా కుజుడు వల్ల జరిగే బ్యాడ్ ఏ వీక్లో ఎప్పుడు ఉండొచ్చు, గురుడు ఏ స్థానం వల్ల ఎప్పుడు ఎక్కువ ఖర్చులు పెరగచ్చు, ఇవి వీక్లీ కూడా ఫాలో అవుతుంటే మనకి ఇంకా బాగా తెలుస్తుంది. So thanks for watching TR creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.